ఆనంది అలేఖ్య గురించి నిజం తెలుసుకుంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే అలేఖ్యని హాల్లోకి పిలిపించి అందరూ వచ్చాక ఇలా అంటూ ఉంటుంది. నువ్వు మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో. ఎన్నాళ్ళు నువ్వు నా చెల్లెలు దివ్యగా ఉన్నావు, కానీ ఇప్పుడు నువ్వు వేరొక రూపంలో ఉంటే నేను అస్సలు భరించలేను. అసలు నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఇక్కడి నుండి వెళ్తావా లేదా నేనే మెడపట్టుకుని బయటకు గెంటేయాలా? నువ్వు ఇలా చేస్తావని తెలిస్తే అస్సలు ఊరుకునే ప్రసక్తే లేదు. అసలు నువ్వు ఇలా చేసావు, నా భర్తని కావాలని కోరుకున్నావని అంటే నిన్ను చంపేస్తానంటూ ఆనంది వార్నింగ్ ఇస్తుంది. మర్యాదగా ఈ ఇంట్లో నుండి వెళ్ళిపో అని చెప్పి ఆనంది అలేఖ్యని బయటకు తోసేస్తూ ఉంటుంది. అది చూసి అలేఖ్య షాక్ అవుతుంది. ఇంతలో ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు, అలేఖ్య ఎవరో కాదు, అలేఖ్య నేను ప్రేమించిన మనిషి, నేను పెళ్లి చేసుకోవాల్సిన మనిషి. నా మనసులో నుండి అలేఖ్య ఎప్పుడూ కూడా దూరం కాలేదు. నా నుండి అలేఖ్య దూరమైంది కానీ తన ప్రేమ మాత్రం అస్సలు దూరం కాలేదని చెప్పి ఆదిత్య అందరి ముందు చెప్పేస్తాడు. ఆ మాట వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆనంది ఇలా అంటూ ఉంటుంది, అయితే ఇప్పుడు ఏం చేయమంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ సమస్యకు పరిష్కారం ఏంటి అంటే నేను అలేఖ్యని మళ్ళీ పెళ్లి చేసుకోవడమే. అలేఖ్యకు నాకు పెళ్లి జరిగితేనే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆదిత్య అలా మాట్లాడటంతో అక్కడ ఉన్న సునంద, శశికాంత్, చైతన్య వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న అలేఖ్య జీవన అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అక్కడ ఉన్న ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు, అలేఖ్యకి నాకు అర్జెంటుగా పెళ్లి చేయండి, నేను అలేఖ్యని పెళ్లి చేసుకుంటాను, నా ప్రేమను నేను గెలిపించుకుంటానని చెప్పి ఆదిత్య అంటాడు. ఆ మాటకి ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి తనైతే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అలేఖ్య మాత్రం ఆనందంతో ఉప్పొంగిపోతూ వాళ్ళ ముందే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆదిత్యాని హగ్ చేసుకుంటుంది. Please subscribe our channel.